Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరీ పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 siddheswarananda bharathi మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తిస్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ దుర్గాదేవి ఆరాధనలో అమ్మవారికి ఆమెకు సంబంధించినటువంటి మంత్రాలకి ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానమున్నది. మంత్రమహోదధి, శారదా తిలకం, మేరుతంత్రం, ఆమ్నాయ మందారం మొదలైనటువంటి గ్రంథాలలో అద్భుతమైనటువంటి అన్ని ప్రయోజనాలు ఇచ్చేటువంటి దుర్గా మంత్రములు కనిపిస్తున్నాయి. మామూలుగా మంత్రాలు చేయాలంటే చేసేటువంటి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఉదాహరణకు మనకు దుర్గాదేవి అంటే ఇష్టము, విఘ్నాలు పోవాలంటే గణపతి మంత్రం చేయాలా, ఐశ్వర్యం కావాలంటే లక్ష్మిని ఆరాధించాలా, చదువు కావాలంటే సరస్వతిని ఆరాధించాలా, ఇవేవి దుర్గాదేవి ఇవ్వదా? ఇస్తుంది. ఆ ఇచ్చేటువంటి విధానంలో అందుకు సంబంధించి ఉన్నటువంటి బీజాలు కలిగి ఉన్నటువంటి మంత్రములు మనకి కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా దుర్గా అంటే దుమ్ అనేటువంటిది ఆమెకు సంబంధించిన మూల బీజం మనం చెప్పుకున్నాం. మనం దైత్య వినాశకరమైనటువంటిది, దుఃఖాన్ని నాశనం చేసేటువంటిది, దుర్గతిని పోగొట్టేటువంటిది, ఐశ్వర్యాలను అనుగ్రహాన్ని రక్షణని ఇచ్చేటువంటి దుమ్ అనేటువంటి బీజాన్ని ఏకాక్షర మంత్రంగా ఉపాసన చేయొచ్చు. అయితే ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాలన్నీ కూడాను గురుముఖంగా స్వీకరిస్తేనే అది మంత్రం కింద పరిగణించబడుతుంది. లేని పక్షంలో వాటిని మంత్రంగా మనం భావించలేము. అమ్మవారి మంత్రములలో అష్టాక్షరి మంత్రం ప్రధానమైనటువంటిది. మనకి మామూలుగా నారాయణ అష్టాక్షరి కనిపిస్తూ ఉంటుంది. ఏమిటి ఈ అష్టాక్షరి 8 అక్షరాలకు ఏమిటి ప్రాధాన్యత అనంటే, అష్ట అక్షరీ మంత్రం 8 బీజ అక్షరములు కలిగినటువంటి మంత్రం. ఈ 8 సంఖ్యకి ప్రధానమైనటువంటి కారణం మనకు కనిపిస్తూ ఉన్నది. ఏమిటి అనంటే, 8 దిక్కులు ఏవైతే ఉన్నాయో ఆ అష్ట దిక్కుల నుండి కూడా వచ్చేటువంటి ఇబ్బందులు తొలగించటం మాత్రమే కాకుండా అష్ట కష్టాలు అంటారు. ఆ 8 విధములైనటువంటి కష్టములను పోగొట్టి అష్ట ఐశ్వర్యములను అష్టసిద్ధులను ప్రసాదించేటువంటి శక్తి కలిగినటువంటి మంత్రము కాబట్టి అష్టాక్షరీ మంత్రంగా ఈ 8 బీజములు కలిగినటువంటి మంత్రముగా ప్రధాన విద్యగా దుర్గాదేవికి సంబంధించినటువంటి మంత్రం కనిపిస్తూ ఉన్నది.
మామూలుగా దుర్గాదేవి మంత్రములంటే దుర్గా సప్తశతి, మార్కండేయ పురాణంలో శ్రీదేవి సప్తశతిగా, చండీ సప్తశతిగా, దుర్గా సప్తశతిగా ఏదైతే ప్రసిద్ధికి ఎక్కిందో అందులో ఉన్నటువంటి 700 శ్లోకములను కూడా మంత్రములుగా చెప్పారు. ఒక్కొక్క శ్లోకము ఒక్కొక్క మంత్రం. మనం చెప్తూ ఉంటాం, యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, ఇటువంటివి ఎన్నో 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 అందులో ఉన్నాయి. అది కాకుండా కార్యసిద్ధి కోసం కూడా అందులో ఉన్నటువంటి మంత్రాలు వాడతారు చండీ సప్తశతిలో. పత్నీం మనోరమాం దేవి మనోవృత్తానుసారిణీం తారిణీం దుర్గ సంసార సాగరస్య కులోద్భవాం అని చెప్పి మగవాళ్ళు, మగపిల్లలు వివాహం కావాలి, మంచి అనుకూలవతి అయినటువంటి భార్య కావాలి, ఈ సంసారం అనేటువంటి సాగరాన్ని ఈదటానికి, తరింపచేయటానికి అలాంటి మంచి లక్షణాలు నాతో అనుకూలంగా ఉండేటువంటి భార్యను ప్రసాదించు అని ఈ మంత్రం ద్వారా దుర్గాదేవిని కొలుస్తారు. మగవాళ్ళు మాత్రమే కాదు, ఆడవాళ్ళు కూడా దుర్గాదేవిని కొలిచేటువంటి మంత్రాలు ఉన్నాయి. కాత్యాయని అంటే దుర్గా. కాత్యాయని వ్రతం చేశారు ఒకప్పుడు గోపికలు కృష్ణుణ్ణి భర్తగా పొందటం కోసం. అలాగే కాత్యాయని మంత్రం కూడా మనకి చెప్పబడ్డది. కాత్యాయని వ్రతము, కాత్యాయని మంత్రము పసుపు కొమ్ములతో చేస్తే చాలా తొందరగా వివాహం జరుగుతుంది. అంటే దుర్గాదేవిని వివాహం కోసం ఆరాధించేటప్పుడు మగవాళ్ళకు ఒక మంత్రం ఉన్నది, ఆడవాళ్ళకు ఒక మంత్రం ఉన్నది. ఆడవాళ్ళు అడిగేటప్పుడు ఏమిటి అంటే మంచి భర్తనివ్వు అని ఆ మంత్రంలో ఉంటుంది. మగవాళ్ళేమో అనుకూలవతి అయినటువంటి భార్యనివ్వు అని ఆ మంత్రంలో కనిపిస్తూ ఉన్నది. అంతేకాకుండా అమ్మవారు విఘ్న వినాశిని దుర్గా. దుర్గ శబ్దంలో గకారం ఏదైతే ఉందో అది గమ్యస్థానాన్ని చేరుస్తుంది, ఎలాంటి విఘ్నములు లేకుండా మనం కోరుకున్నటువంటిది జరిగేటట్లుగా చేస్తుంది. అందుకే విఘ్న వినాశిని అయినటువంటి దుర్గ మంత్రం ఒకటి ప్రత్యేకంగా చెప్పబడ్డది. ఐశ్వర్యం కావాలి. అసలు ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి దుర్గ గురించి చెప్పుకోవాలంటే కనకదుర్గాదేవి మన ఆంధ్రదేశంలో, మన తెలుగుదేశంలో ఇంద్రకీలాద్రిపై వెలిసి ఉన్నటువంటి దేవి, ఒకానొక సమయంలో కనక ధారలను కురిపించినటువంటి దేవి, బంగారు వర్షాన్ని కురిపించినటువంటి దేవి కనకదుర్గాదేవి. ఆమెను గనక ఆరాధిస్తే ధనానికి లోటు లేకుండా చేస్తుంది. అంతేకాదు, అమ్మవారిని విజయదుర్గగా గనక పూజిస్తే ఎలాంటి విఘ్నాలు ఆటంకాలను పోగొట్టడం మాత్రమే కాకుండా కార్యసిద్ధిని, విజయాన్ని అనుగ్రహిస్తుంది. అలాగే శూలిని దుర్గ అని ఒక మంత్రం ఉన్నది. ఈ శూలిని దుర్గ మంత్రానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఏమిటి అనంటే, శూలాన్ని ధరించి ఉన్నటువంటి దుర్గను ఈ మంత్రంతో గనక ఆరాధిస్తే దుష్టగ్రహ బాధలను తొలగిస్తుంది, ప్రయోగ బాధలను తొలగిస్తుంది, నరదృష్టిని తొలగిస్తుంది. తన శూలంతో ఈ ప్రయోగాలన్నిటినీ కూడా వెళ్ళగొట్టేసి శూలధారణి అయినటువంటి దుర్గ రక్షణగా నిలుస్తుంది.
అంతేకాదు, ఆసురీ దుర్గా అని ఒక మంత్రం ఉన్నది. ఇది తీవ్రమైనటువంటి ఆకర్షణ విద్య. శత్రువులను కూడా ఆకర్షించి వాళ్లను మనకు దాసుల్ని చేసేటువంటి మంత్రం ఈ మంత్రం. ఈ మంత్రానికి ప్రత్యేకమైనటువంటి విధానం కూడా చెప్పబడింది. అలాగే దేవి దర్శనం కావాలి అని అంటే ఎలా? స్వప్న మార్గం ద్వారా దేవి అనుగ్రహం, దేవీ దర్శనం, భూత భవిష్యత్ వర్తమానాలను చెప్పేటువంటి స్వప్న దుర్గా అనేటువంటి ఒక మంత్రం ఉన్నది. దుర్గాదేవి నమోస్తుతే స్తుభ్యం సర్వకామార్థ సాధికే మమ సిద్ధిం అసిద్ధిం వా స్వప్నే సర్వం ప్రదర్శయ. ఈ మార్గం ద్వారా ఈ మంత్రాన్ని గనక చెప్పినటువంటి పద్ధతిలో, చెప్పినటువంటి విధానంలో గనక ఉపాసన చేస్తే స్వప్న మార్గం ద్వారా దేవీ దర్శనం మాత్రం కలగటం మాత్రమే కాకుండా కోరుకున్న వాటన్నిటినీ కూడా మనకు అమ్మవారు చూపిస్తుంది. అంతేనా? దీపదుర్గా అనొక మంత్రం ఉన్నది. దీపదుర్గే మహాదేవి అత్యాశ్చర్య స్వరూపిణి దీపాకృతే దివ్యదేహే వద సర్వం జగన్మయీ. చెప్తుందిట ఈవిడ, వద వద సర్వం అంతా కూడా చెప్పేటువంటి దేవత దీపదుర్గ. ఏమిటి అని అంటే, యంత్రం వేసి దాని మీద ఒక దీపాన్ని పెట్టి ఆ దీపం మీద, దీపంలో ఉన్నటువంటి అగ్నిలోకి అమ్మవారిని గనక ఆవాహన చేస్తే ఆహా, ఆ స్వరూపం ఎలా ఉంటుందో చూడండి. దీపాకృతే దివ్యదేహే, దీపం ఆకృతిలో ఉన్నటువంటి దివ్యదేహం కలిగినటువంటి దేవి వద సర్వం జగన్మయి, అడిగిన వాటన్నిటికీ కూడాను చెబుతుంది, ప్రశ్నలకు సమాధానాలు చెబుతుంది, అవుతుందో కాదో చెబుతుంది. దీపం ఒక కదలికను బట్టి అది మనం తెలుసుకోగలుగుతాం. ఒకవైపు పెద్ద కావాలి అని అనుకున్నప్పుడు పని అవుతుందా అంటే పెద్దగా మారటం, లేదు అంటే చిన్నగా మారటం, అసలు కొంత టైం పడుతుంది అంటే ఒకవైపుకు రావటం, ఇలా రకరకాల మార్గాల ద్వారా దీపదుర్గగా అమ్మవారిని ఆరాధించవచ్చు. అయితే కేవలం దీపదుర్గ అంటే మనం అడిగినటువంటి వాటికి ప్రశ్నలకు సమాధానాలు తెలిసేటట్టుగా చేసేటువంటి దేవత మాత్రమే కాకుండా ఇంటికి రక్షణగా కూడా ఉంటుంది. ఇంట్లో గనక ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని దేవీ స్వరూపంగా గనక భావిస్తే దీపంతో సాధ్యం కానిది ఏదీ లేదు, సర్వాన్ని సాధించవచ్చు, అనుకున్నది సాధించవచ్చు. దేవి అనుగ్రహం మనకి రావటం మాత్రమే కాకుండా దీప స్వరూపంలో ఉన్నటువంటి దేవి నిరంతరం మనకి రక్షణగా ఉంటుంది. ఇలా రకరకాలైనటువంటి దుర్గాదేవి మంత్ర విద్యలు మనకి ఉన్నాయి. అయితే దుర్గాదేవి ఆమెకు సంబంధించినటువంటి అవతరణ కథలో మనము ప్రధానమైనటువంటి కొంతమంది దేవతల గురించి చెప్పుకున్నాం. ఎవరు వాళ్ళు అంటే దశమహావిద్యా దేవతలు, 10 మంది ఉన్నారు దేవతలు. వాళ్లకు సంబంధించినటువంటి విశేషాలు, వాళ్లకు సంబంధించినటువంటి మంత్రములు, వాళ్లకు సంబంధించినటువంటి ఉపాసనా విధములు కూడా, విధానములు ఎన్నో చెప్పబడి ఉన్నాయి. ఆ దశమహావిద్యా దేవతలలో మనం ఒక్కొక్క దేవత గురించి కనుక గమనిస్తే ఎంతో అద్భుతమైనటువంటి విషయాలు, ఎంతో అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి ఆ దేవతానుగ్రహం వల్ల భక్తులు ఎంత గొప్ప వాటిని అసాధ్యమైనటువంటి వాటిని సాధించారో మనం గమనించవచ్చు. ఈ దశమహావిద్యా దేవతలలో మొదటి విద్యగా, మొదటి దేవతగా కాళీదేవి గురించి చెప్పారు. అయితే ఈ దేవతలను విద్యా దేవతలు అని ఎందుకన్నారు, మహావిద్యలు అని ఎందుకన్నారు, మాట అనటం వెనకాల ఉన్నటువంటి రహస్యం ఏమిటి? ఈ అంశాలను మనం మళ్ళీ చెప్పుకుందాం. సర్వం శక్తిమయం.